Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు గజమాలతో సన్మానాలు చేశారు. ప్రతి గ్రామం నుంచి కూడా ప్రజలు తరలివచ్చారు. వివిధ డిపార్ట్మెంట్ల నుండి అధికారులు కూడా వచ్చారు. వివిధ మతాల నుండి మత పెద్దలు కూడా వచ్చారు. అందరూ కలిసి ఆయనకు శుభాశీస్సులు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేశారు. దీంతో ఎమ్మెల్యే దంపతులిద్దరూ ఉబ్బి తబ్బిబ్బులయ్యారు. ఇటీవలే నర్సీపట్నంలో నిర్వహించిన బస్సు యాత్ర సక్సెస్ అవడంతో ఇంకా ఆ యొక్క ఆనంద ఉత్సాహంలో ఆయన తేలియాడుతున్న సమయంలో రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకలు మళ్ళీ ఆయనకు కలిసి వచ్చాయని చెప్పొచ్చు. సుమారుగా ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అలా జనాలు గుంపులు గుంపులుగా వస్తూనే, డిపార్ట్మెంట్ల వారీగా అధికారులు కూడా గుంపులు గుంపులుగానే వస్తూనే ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనను ఆశీర్వాదాలు తీసుకునేందుకు ఎగబడ్డారు జనం. హాల్ అంతా నిండిపోయింది. మొత్తం జనాలతో నిండిపోవడంతో ఒక రకంగా ఒకానొక దశలో ఆయన జనాలు జనాలను కంట్రోల్ చేసే విషయంలో ఒకంత మొహమాటానికి గురైనప్పటికీ వారిని కంట్రోల్ చేయడంలో చాలా ఇబ్బంది పడ్డారని చెప్పవచ్చు. అయినప్పటికీ కూడా ప్రజల అభిమానాన్ని, నాయకుల అభిమానాన్ని, నాయకుల అభిమానాన్ని, కార్యకర్తల అభిమానాన్ని కాదనకుండా ఆయన అందరినీ సంతృప్తిపరిచే విధంగానే అందరి వద్ద శుభాకాంక్షలు తెలుసుకుంటూ వారికి మళ్ళీ తిరిగి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా ఆనందంగా గడిపారని చెప్పవచ్చును. ఇటీవలే ఈ బస్సు యాత్రకు సంబంధించి సుమారు నెల రోజుల నుంచి అదే పనిగా ఉండి బస్సు యాత్ర సక్సెస్ కావడంతో మరలా ఈరోజు ఈ నూతన సంవత్సర వేడుకల్లో కూడా మరీ బిజీ అయినప్పటికీ సుమారు ఐదు ఆరు క్యాలెండర్లు కూడా ఓపెనింగ్ చేయించారు. వివిధ వర్గాలకు చెందిన ప్రజలు, ముఖ్యంగా మాకవరపాలెం నాయకులను ఇప్పుడు మీరు చూస్తున్నారు. అదేవిధంగా నాతవరం మండలం నుంచి నాయకులు, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా పోలీసు, రెవెన్యూ, ఐసిడిఎస్, ఐకేపీ, అదేవిధంగా మండల పరిషత్తు, వివిధ శాఖల అధికారులు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఏమిటి, కాలేజీలు ఏమిటి, యూనియన్లు, టీచర్స్ యూనియన్స్, అదేవిధంగా అనేక రకాల డిపార్ట్మెంట్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారని చెప్పవచ్చును. ఆయన్ను ఆకర్షించేందుకు లేదా ఆయన దృష్టిలో పడేందుకు అనేక విధాలుగా అనేక ఆకృతులకు సంబంధించిన అనేక రకాల పూల బొకేలను వారు తీసుకొచ్చి ఆయన్ను ఆనందింపజేశారని చెప్పవచ్చును. అనేక రకాల యూనియన్లు, ఆటో యూనియన్తో పాటు వివిధ రకాల యూనియన్లు, ఏపీఈపీడీసీఎల్, ఇప్పుడు మీరు మొత్తం డిపార్ట్మెంట్ అధికారులను చూస్తున్నారు. ఈ క్రమంలో మిగతా లాయర్లు కానీ, అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కానీ, మండల పరిషత్ అధ్యక్షురాలు ఎంపీపీ సుర్ల రాజేశ్వరి దంపతులు, వారి కుటుంబం మొత్తంగా రూరల్ నాయకులందరూ కూడా కూడా రావడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వారితో కలిసి కాసేపు ముచ్చటించారు.
ఈ సందర్భంగా ఇటీవల నర్సీపట్నంలో జరిగిన బస్సు యాత్రలో ఆయన ఒక వీడియోని రిలీజ్ చేశారు. దీనికి ముందు ఆంధ్రాకు దగ్గర నిర్మాణం అవుతున్న medical college, Makarapalem medical college వద్ద ఒక ఆడియో సాంగ్ను కూడా విడుదల చేశారు. ఆ ఆడియో సాంగ్ను ఇప్పుడు మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
YCP జెండా పేదోళ్ళ అండా, వైసీపీ జెండా అందరికీ నీడా. జై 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 జగనన్నకు జై జై, మన గణేషన్నతో కలిసి జెండా ఎగరై ఎై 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 ఎగరై ఎై ఎై నర్సీపట్నం నడివీధుల నిండా ఎై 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 ఎగరై ఎై ఎై అడుగడుగున జరుగుతున్న అభివృద్ధిని మరువకుండా వైసీపీ జెండా పేదోళ్ళ అండా, వైసీపీ జెండా అందరికీ నీడా. పల్లె పల్లె చల్లగా ఉండాలంటే, పట్టణాలు అభివృద్ధి కావాలంటే, పథకాలు సక్రమంగా అందాలంటే, ప్రజలందరూ సుభిక్షంగా బతకాలంటే, ప్రతి ఇంటా సుఖశాంతులు నిండాలంటే, ప్రతి మనిషి తల ఎత్తుకు నిలవాలంటే ఎగరాలి వైసీపీ జెండా, అది ఒకటే నా పేదోళ్ళ అండా. జై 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 జగనన్నకు జై జై, మన గణేషన్నతో కలిసి జెండా ఎగరై ఎై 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 ఎగరై ఎై ఎై నర్సీపట్నం నడివీధుల నిండా ఎై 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 ఎగరై ఎై ఎై అడుగడుగున జరుగుతున్న అభివృద్ధిని మరువకుండా వైసీపీ జెండా.
ఈ పాటను కూడా ఆయన స్వయంగానే తయారు చేయించి వైవి సుబ్బారెడ్డి చేతుల మీదుగా మెడికల్ కాలేజీ ప్రెస్ మీట్ వద్ద రిలీజ్ చేశారు. దీంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు మరింత జోషులో ఉన్నారు.